పట్టా పట్టాక్ష చేసాడు నేను ఆయన అడిగినందుకు పదకొండు ఇరవై ఒకటో తారీఖు నాయకు పదకొండు రోజులతో నాకు చెప్పచేపుగా నా పిల్లలు తీసుకొని పోయింది నేను నా ఎస్ఏ దారిని ఏమన్నా నాకు నా పిల్లలు కావాలి నా పిల్లలని నేను ఉండలేను నేను నా గీతం చేస్తాను బెల్ట్ తీసుకొని భూములు కట్ చేసి బెల్ట్ తీసుకొని చేతుల నుంచి గుర్తిండి బెల్ట్ తీసుకుని నుంచి గుర్తిండు ఒక చేప నుంచి చూసి సార్ నేను ఏం చేసాను సార్ అలా తప్పేం చేసినా నేను నా భార్య పిల్లలు కావాలన్నా నేను నా భార్య పిల్లలు నేను నేను బర్తలేను పాపతాప అనేది నా భార్య తెలిసిన మాట వాస నేను వాళ్ళ అత్త మా అత్త వాళ్ళు రాట్లేదు పొలం బిస్ ఏంటి అని చేయట్లేదు మూడు గల బంగారం పెట్టాలి నాకు తెలంగాణ డబ్బులు నీకాన్ని రెండు వేల పద్దెనిమిది నేను ఇట్లా జాతనే ఉంటుంది ఇంటికాడ కూర్చొని నువ్వు ఏం చేస్తున్నావు నువ్వు కనీసం సార్ అన్నందుకు బయట పదకొండు గంటలకు ఆ చకం కుందాపు ఉప్పలు తారంట ఉప్పలు ఆడానికి పిలిపించుకొని నైట్ నుండు మూడు అయింది ఆ టైంకి వెళ్ళిపోయింది నేను అక్కడికి ఫోన్ చేసి నువ్వు ఎట్ట తీసుకుపోయినో నా భార్యని అట్ట తీసుకొని రాన్నా సార్ రమ్మంటే ఆయన నేను నన్ను స్టేషన్కి నేను ఆడికి నేను ఇంటికి తీసుకొస్తా స్టేషన్ గారికి తీసుకొస్తా అని స్టేషన్ గారికి తీసుకొచ్చింది సార్ స్టేషన్ గారికి తీసుకొస్తే నేను అలా చాలా మంది పోతే ఆగి సార్ ఆగ రూమ్లో పోయినా రూమ్లో పోసేసా సాయితీద అమ్మాయి ముఖ్య కేజీ కేజీ ఫైవ్ రేపు నేను రాస్తాను రాస్తాను అంటే సార్ చేయడు సార్ అని నాకు నేను పోయి ఇంకో పసాస్తున్నాను సార్ నా చిన్నపిల్లలు ఆరేండ్లు నా బాబు మూడేండ్లు వాళ్ళిద్దరు నేను లేని నేను భర్తలేను నా భార్య పిల్లలు కావాలి ఆయన ఇరవై మూడో తారీఖు నాడు నేను కొట్టిన మా కొట్టింది దేని చుట్టూ కొట్టే అని అడగండి నాకు సంబంధం లేదు కేసు రాసి గట్టి మందిగా నాకు ఇట్లాంటి అందరూ మేనమాట చేస్తుంది సార్ ఆయన ప్రోత్సహం పోయి వాళ్ళు జనమాకు పెట్టే కాబట్టి ఏం చెప్పారు ఏం చేసినో నాకు తెలియదు సార్ నేను పోయినందుకు నాకు ఎస్ఐ పేరు ఏం పేరు ఎవరు కొట్టింది ఎవరు గోప్చంద్ గోప్చంద్ సార్ ఎస్ఐ ఎస్ఎస్ఐ సార్ గర్పించదు ఇప్పుడు నువ్వు ఏం కావాలంటే నా భార్య కావాలంటే నా నా జీతం